అంతా గడిచిపోయాక. పెద్దలు మనకి ఎన్నో ముఖ్యమైన విషయాలను, జీవిత పాఠాలను అతి మామూలు మాటల్లో సామెతలు, నానుడిల రూపంలో చెప్పారు. వాటిని అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నిస్తే జీవితంలో పశ్చాత్తాపం చెందాల్సిన పరిస్థితులు రావు. అలాంటి కొన్ని సందర్భాలు. ఏదైనా గడిచిపోయినా, జరిగిపోయినా, జారిపోయినా, కోల్పోయినా తరువాత ఏమనుకున్నా, ఏం చేసినా, ఎంత బాధపడినా ప్రయోజనముండదు. ఇలాంటి పరిస్థితినే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు అనే సామెతలో చెబుతారు. అలాంటి పరిస్థితిలో పరిష్కారం కోసం వెతకేకన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ విషయాన్ని శ్రీమద్భాగవతం ఒక శ్లోకంలో చెబుతుంది. ఇతర ప్రాణులకు హాని కలగకుండా, పడరాని చోట పడకుండా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. అనారోగ్యం కలగకుండా ఉండేందుకు నీటిని వడపోసి తాగాలి. మాట్లాడే ముందు అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలి. మనసుని శుద్ధి చేసుకుని మంచి మనసుతో పనులు చెయ్యాలి అని. ఇలా చేస్తే ఇబ్బందులు రావు, వచ్చినా అధిగమించడం తేలిక. కాలు జారితే తీసుకోగలం కాని మాట జారితే తీసుకోలేమంటుంది మరో నానుడి. అనాలోచితంగా మాట్లాడితే అనేక అనర్థాలు కలుగుతాయని దానికర్థం. ఈ విషయాన్ని భారతంలో విదురుడి నోట చెప్పించాడు వ్యాసమహర్షి. శరీరంలో విరిగిన ఎన్ని బాణాలనైనా ఏదో ఒక ఉపాయంతో తీసేయవచ్చు. కాని నిష్ఠురంగా ఎదుటివారి మనసులో నాటుకున్న కఠినమైన మాటలను ఎన్ని ఉపాయాలతోనైనా తొలగించలేమంటాడు విదురుడు. డబ్బో వస్తువో కోల్పోతే ఏదోలా సంపాదించుకోగలం. కాని మన పట్ల ఇతరులకున్న నమ్మకాన్ని కోల్పోతే దాన్ని తిరిగి సంపాదించుకోవడం దాదాపు అసాధ్యం. ఏదైనా అవకాశం జీవితంలో ఒకేసారి వస్తుంది. దాన్ని ఒడిసి పట్టుకుని పైకెదగాలి. ఆ అవకాశం తప్పిపోయిన తర్వాత దాని గురించి ఎంత వగచినా ప్రయోజనముండదు. అవకాశం వచ్చినప్పుడు తెగువ, చొరవ లాంటి లక్షణాలు ప్రదర్శించి సద్వినియోగం చేసుకోవాలి. కాలం ఎవరికోసమో ఆగదు. దాంతోపాటే మనమూ పయనిస్తూ వచ్చే మార్పులకు అనుగుణంగా నడుచుకుంటేనే దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రవాహం వచ్చి చెయ్యాల్సిన నష్టం అంతా చేసి వెళ్ళిపోయాక వంతెన కట్టడం వల్ల ప్రయోజనం శూన్యం. దీన్నే గత జల సేతు బంధనం అంటారు. అలాంటి పరిస్థితి కలగకుండా ముందుగానే జాగ్రత్తలు, తగిన చర్యలు తీసుకోవాలనే బోధన ఉంది ఈ నానుడిలో. ఏదైనా మంచి పని మొదలుపెట్టాలనిపిస్తే రేపూ మాపూ అని వాయిదా వెయ్యకుండా వెంటనే ప్రారంభించమని చెబుతుంది శుభస్య శీఘ్రం అనే మాట. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలన్నది మరొకటి. చదువుకునే వయసులో చదువు, తగిన వయసులో వివాహం, ఇలా ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరిగితేనే అందం, ఆనందం.